వరద ప్రభావిత ప్రాంతాల్లో ఐఏఎఫ్ సహాయక చర్యలు చేపట్టింది. Vijayawada లో సహాయక చర్యల కోసం దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక సామగ్రిని 4 విమానాలు తీసుకెళ్లాయి. హల్వారా, బంటిడాకు చెందిన ఐఏఎఫ్ విమానాలు ఆంధ్రాలో ఎన్డీఆర్ఎఫ్ ప్రయత్నాలకు సహకరిస్తున్నాయి. బందర్ రోడ్, ఏలూరు రోడ్ మినహా Vijayawada జల దిగ్బంధంలో ఉంది. పలు చోట్ల సహాయక చర్యలకు తీవ్ర అంతరాయం కలిగినట్టుగా తెలుస్తోంది. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఐఏఎఫ్ సహాయక చర్యలు చేపట్టింది. Vijayawada లో సహాయక చర్యల కోసం దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక సామగ్రిని 4 విమానాలు తీసుకెళ్లాయి. హల్వారా, బఠిండాకు చెందిన ఐఏఎఫ్ విమానాలు ఆంధ్రాలో ఎన్డీఆర్ఎఫ్ ప్రయత్నాలకు సహకరిస్తున్నాయి. బందర్ రోడ్, ఏలూరు రోడ్ మినహా Vijayawada జలదిగ్బంధంలో ఉంది. పలు చోట్ల సహాయక చర్యలకు తీవ్ర అంతరాయం కలిగినట్టుగా తెలుస్తోంది.